చిరుత పరుగులోనే అందం ఉంది, ఎన్టీఆర్ డ్యాన్స్ వేస్తేనే అందం. అటువంటి ఎన్టీఆర్ని సాంగ్లో నడిపించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎన్టీఆర్కి ఇంకా మోకాళ్ళ నొప్పులు రాలేదుగా. త్రిబుల్ ఆర్లో రాజమౌళి ఎన్టీఆర్ రామ్ చరణ్ చేత నాటు నాటు సాంగ్లో అలా డ్యాన్స్ చేయించపోతే కల్లో కూడా ఊహించని ఆస్కార్ మనకు వచ్చేదా? రాజమౌళి స్టోరీ అండ్ డైరెక్షన్తో పాటు సాంగ్స్ అండ్ డ్యాన్స్ మీద ఎంత కేర్ తీసుకుంటే ఆస్కార్ అవార్డుని లాక్కొచ్చి మన టాలీవుడ్లో పడేశాడు. ఇంత మాత్రం డైరెక్టర్లు జ్ఞానం వహించద్దా? హాయ్, హలో, రివ్యూ నాగు ప్రేక్షకులకు నమస్తే. నేను మీ నాగు పర్వతరెడ్డి. ఈరోజు నేను మన ఎన్టీఆర్ దేవర సినిమా నుంచి చుట్టమల్లే చుట్టేస్తుంది తుంటరి చూపు, ఆ ఊరికే ఆగదు కాసేపు అనే సాంగ్తో రివ్యూతో నేను మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈ సినిమా మన ఆచార్య లాంటి బ్లాక్ బస్టర్ ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ కొరటాల శివ డైరెక్షన్లో ఈ సాంగ్ రిలీజ్ అయింది. అనిరుద్ధ్ దీనికి మ్యూజిక్ కంపోజ్ చేశారు. సో ఇప్పుడు ఈ సాంగ్ రివ్యూ గురించి మాట్లాడాలంటే ఈ సాంగ్ యాక్ట్ చేసింది ఎన్టీఆర్ కదా అని ఒకటికి 4 సార్లు పరిశీలనగా చూశాను. అయితే మ్యూజిక్ మొత్తం కూడా చాలా స్లోగా ఉంది, ఊపు లేదు. ఎన్టీఆర్ అంటేనే ఊపు కదా. సాంగ్లో బ్యాకప్ బీట్ లేదు. సాంగ్ స్లోగా ఉన్నా మధ్య మధ్యలో దడదడలాడించే బీట్ కొట్టి ఎన్టీఆర్ చేత జస్ట్ 4 మూమెంట్స్ ఇచ్చిన మా మూమెంట్స్ డ్యాన్స్ చేయించినట్టే సాంగ్ ఆ లెవెల్లో ఉండేది. కానీ సాంగ్ ఈ లెవెల్లో ఉంది. ఒక అప్కమింగ్ హీరోకి కొట్టిన మ్యూజిక్లా ఉంది తప్పితే ఎన్టీఆర్ కొట్టిన మ్యూజిక్లా లేదు. దానికి అనిరుద్ధ్ మ్యూజిక్ కొట్టించాల్సిన పనే ఉంది. ఒక కొత్త కుర్రోడికి ఇచ్చిన వాడికి లైఫ్ ఉండేది. బేసిక్గా మ్యూజిక్ డైరెక్టర్ అయినా డైరెక్టర్ అయినా పరిగణలోకి తీసుకోవాల్సింది ఎవరిని? హీరోల ఇమేజ్ని. ఎన్టీఆర్కున్న ఇమేజ్ ఏంటి? ఒక సూపర్ స్టార్ ఉన్నటువంటి హీరోని ఎలా తీసుకోవాలి మ్యూజిక్ని? ఇంత స్లోగా అయితే మ్యూజిక్ కొట్టకూడదు. త్రిబుల్ ఆర్కి ఆస్కార్ దేనికి వచ్చింది? నాటు నాటు సాంగ్కి అండ్ ఎన్టీఆర్ రామ్ చరణ్ వేసిన డ్యాన్సులకే కదా. అటువంటి డ్యాన్స్కి ఇంపార్టెన్స్ లేని మ్యూజిక్, నిద్రముఖం మ్యూజిక్ కొట్టి ఎవరిని ఉద్ధరించడానికి? బేసిక్గా మ్యూజిక్ డైరెక్టరు మెలోడియస్గా మ్యూజిక్ కొట్టినా కనీసం మధ్య మధ్యలోనే బీట్ కొట్టాలిగా. కానీ ఈ సాంగ్ ఎలా ఉంది? ఒక డాక్యుమెంటరీ సినిమా చూసిన ఫీల్ వస్తుంది కానీ ఒక త్రిబుల్ ఆర్ లాంటి ఫాస్ట్ బీట్ ఉన్న సినిమా లాగా ఏడన్నా ఉందా? బేసిక్గా దేవిశ్రీ ప్రసాద్ 2 దశాబ్దాల నుంచి ఆడియన్స్ని ఉర్రూతలోకి ఇస్తున్నటువంటి కారణం ఏంటి?
ఫాస్ట్ బీటు దడదడలాడిస్తాడు కాబట్టి. దేవిశ్రీ ప్రసాద్ మెలోడీస్ మ్యూజిక్ కొట్టినా కానీ ఖచ్చితంగా సాంగ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా ఫాస్ట్ బీట్ ఎరగదీసేస్తాడు. ఎగ్జాంపుల్ బొమ్మరిల్లు మ్యూజిక్ చూడండి, బొమ్మరిల్లో డ్యాన్స్లో ఉండవు కానీ ట్యూన్ మొత్తం కూడా బీట్ ఎరగదీసేస్తాడు. కానీ ఇక్కడ ఎన్టీఆర్ దేవర సాంగ్లు ఎక్కడన్నా బీట్ ఉందా? ఎక్కడన్నా ఇంట్రెస్టింగ్ ఉందా? బేసిక్గా సాంగ్లో కిక్కు లేదు. ఏంటి వీడు మ్యూజిక్ గురించి ఎంతసేపు మాట్లాడుతున్నాడు అని అనుకుంటున్నారా? మ్యూజిక్ వల్ల, మ్యూజిక్ అండ్ మ్యూజిక్ పిక్చరైజేషన్ వల్ల సినిమా రేంజ్ అండ్ దాని బిజినెస్ ఎన్నో రెట్లు పెరుగుతుంది. రాఘవేంద్ర ఎలా ఎదిగాడు? ఓన్లీ మ్యూజిక్ వల్లే కదా. అటువంటి మ్యూజిక్ని, ఎస్పెషల్లీ స్టార్ హీరోల మ్యూజిక్ని మ్యూజిక్ డైరెక్టర్ ఎలా కొట్టాలి? చించారే చేయాలి. అది నువ్వు మెలోడీస్గా కొట్టు, ఫాస్ట్ బీట్ కొట్టు, నీ ఇష్టం, యాజ్ you wish, అయినా ఎరగదీసేయాలి. ఎక్కడుంది ఇక్కడ సాంగ్ ఎలా ఉండాలంటే షేవాగ్ సిక్సర్ కొట్టినట్టు ఉండాలి, మినిమం 4 అయినా కొట్టినట్టు ఉండాలి. కానీ బౌలర్ దెబ్బకు తట్టుకోలేక బ్యాట్స్మెన్ డిఫెన్స్ ఆడినట్టు ఉండకూడదు. ఎన్టీఆర్ని చూస్తే డ్యాన్స్ అనే పదం గజగజ వణికి సిగ్గుతో తలంచుకుంటుంది. ఇదే మ్యూజిక్ కొట్టించడానికి అనిరుద్ధ్ అక్కర్లేదు. నేనైతే అప్పుడే మ్యూజిక్లో ఓనమాలు నేర్చుకోవడానికి వచ్చిన కొత్త కుర్రోని పెట్టి కూడా ఫాస్ట్ బీటు అండ్ మెలోడీలో కూడా బీటు ఎరగదీపిస్తా. స్టార్ హీరోలని హ్యాండిల్ చేసే మ్యూజిక్ కాదు ఇది. ఓకే, ట్యూన్ మెలోడీస్ ఉన్నా దాన్ని పరిగెత్తిచ్చే బ్యాక్ బీట్ ఉండాలిగా. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే కొరటాల శివకి మ్యూజిక్ సెన్స్ అస్సలు లేదు. పూర్తిగా అనిరుద్ధ్ మీద వదిలిపెట్టి ఎక్కడో లొకేషన్లో తిరుగుతున్నాడు. రౌతు మెతకైతే గుర్రం 3 కాళ్ళ మీద పరిగెత్తుంది. డైరెక్టర్కి సెన్స్ లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్ ఇలాగ మ్యూజిక్ చేస్తాడు. బేసిక్గా చెప్పాలంటే చిరుత పరుగులోనే అందం ఉంది, ఎన్టీఆర్ డ్యాన్స్ వేస్తేనే అందం. అటువంటి ఎన్టీఆర్ని సాంగ్లో నడిపించాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎన్టీఆర్కి ఇంకా మోకాళ్ళ నొప్పులు ఏమి రాలేదుగా. ట్రిపుల్ ఆర్లో రాజమౌళి ఎన్టీఆర్ రామ్ చరణ్ చేత not not సాంగ్లో అలా డ్యాన్స్ చేయించిపోతే కల్లో కూడా ఊహించని ఆస్కార్ మనకు వచ్చేదా? రాజమౌళి స్టోరీ అండ్ డైరెక్షన్తో పాటు సాంగ్స్ అండ్ డ్యాన్స్ మీద ఎంత కేర్ తీసుకుంటే ఆస్కార్ అవార్డుని లాక్కొచ్చి మన టాలీవుడ్లో పడేశాడు. ఇంత మాత్రం డైరెక్టర్లు జ్ఞానం వహించద్దా? స్టార్ హీరోల్ని డైరెక్షన్ చేసేటప్పుడు వాళ్ళని ఎలా డ్రైవ్ చేయాలో తెలుసుకోకపోతే ఎట్లా? డైరెక్టరు రామ్ చరణ్ ఆరెంజ్ సినిమా తీసుకుంటే ఎలా ఉంటుంది? చిరుత సినిమాలో ఉన్న బీట్ లేకపోయినా ఆరెంజ్లో మెలోడీ సాంగ్స్ అయినప్పటికీ బ్యాకప్ బీట్ ఎలా ఉంటుంది? ఎంత వినుసొంపుగా ఉంటాయి, ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది. బేసిక్గా ఇదండి సాంగు రివ్యూ. ఎన్టీఆర్ లాంటి స్టార్ హీరోని సాంగ్స్లో నడిపించేటప్పటికి బేసిక్గా అందరితో పాటు నాకు కూడా కోపం, బాధ అన్నీ కలిగినాయి. కానీ ఎన్టీఆర్ని అలా చూపించకూడదు. చాలా డ్యాన్స్, డ్యాన్స్ అంటేనే ఎన్టీఆర్, ఎన్టీఆర్ అంటేనే డ్యాన్స్. సో బేసిక్గా ఈ సాంగ్ అయితే మాత్రం బొక్కలాగా ఉంది. సో ఇదండి నా రివ్యూ. మీకు నచ్చితే నా రివ్యూ నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే ఇంకా బెటర్ వీడియోస్ మీకు నా నుంచి మీతో పాటు ఎన్నో వందల మందికి, ఎన్నో వేల మందికి చేరుతాయి. కాబట్టి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.